హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నా. ఈరోజు ఏంటంటే ఇక్కడ వచ్చేసి క్యాంపులో ఉన్నాం మనం ఇప్పుడు. క్యాంపులో ఏంటంటే ఇక్కడ మనం టిప్పర్, నేను వచ్చేసి టిప్పర్ డ్రైవర్ను. అందువల్ల మనం ఇక్కడ ఒక వీడియో తీస్తే బాగుంటుంది అని చెప్పేసి నేను వీడియో తీస్తున్నా. ఖచ్చితంగా ఈ వీడియో ఫుల్గా చూడండి. చూసినాక ఒక లైక్ వేసుకోండి. ఎందుకంటే ఈ వీడియో ప్రతి ఒక్కరికి చేరాలా. చేరితే మనకు సపోర్ట్గా చేసే వాళ్ళందరికీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. దయచేసి నన్ను సపోర్ట్ చేయండి అందరూ. నేను పెట్టే వీడియోలు ప్రతి ఒక్కరికి చూడాలనుకుంటే ఖచ్చితంగా నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా డ్రైవర్లు అయితే ఖచ్చితంగా లైక్ చేయండి.
हाँ, रीडिंग लिखा दिया उधर में, कल कोई लिखाया।
लिखाया क्या?
हाँ हाँ, डीजल को बोला ना,
ఇప్పుడైతే వచ్చేసి పొద్దున పూటనే వచ్చేసినాం ఇక్కడికి. మిషన్ కాడికి వచ్చినాం. ఇక్కడ లోడింగ్ జరుగుతుందని బండ్లన్నీ ఇక్కడనే పెట్టుకున్నాము. వచ్చేసి బండి లోడింగ్ అవుతుంది ఇప్పుడు. మిషన్ స్టార్ట్ చేసినాడు. ఆ బండి అయిపోతున్న తర్వాత నాదే, మళ్ళీ నెక్స్ట్ ఆ బండ్లు.
అంటే రోడ్డు వర్క్ కాబట్టి సుమారుగా ఒక 10 బండ్లు పైన ఉన్నాయి. 10 బండ్లు ఉన్నాయి, 10 మిషన్లు, 2 మిషన్లు ఉన్నాయి.
అంటే ఇప్పుడు వచ్చేసి ఇక్కడ మన
లోడ్ చేసుకొని అక్కడ పోయి రోడ్డు work
Bengaluru to Vijayawada 6 lane road
unload చేస్తాం.
దాంట్లో కోసం ఇప్పుడు మట్టి రోడ్డు వరకు
ఏంటంటే మన బెంగళూరు నుంచి విజయవాడ
లెవెల్ మట్టి తోలి ఏమైనా తయారు చేయనీకని మట్టి తోలుతాం అక్కడికి.
విజయవాడకు రోడ్డు వర్క్ ఆ రోడ్డుకు అక్కడికి ఇక్కడికి రోడ్డు కాంట్రాక్ట్ బండ్లన్నీ మా కాంట్రాక్ట్కి పెట్టినాం ఇక్కడ.
ఇది వచ్చేసి నా బండి వచ్చేసి, ఇది నాదంటే నాది కాదు, మా ఓనర్ది బండి ఇది.
నా బండికి వచ్చేసి ఇప్పుడు లోడింగ్ వేస్తున్నాడు.
ఇది నేను తోలే బండి.
చిన్నగా పేరా సోమి, దబా దబా వేస్తున్నాడు బండి.
నేను దానికి ఓనర్ కాదు, డ్రైవర్నే. ఇది వచ్చేసి మా ఫ్రెండ్, అంతే మా వాళ్ళంటే అందరి బండ్లు డ్రైవర్లు.
అది వచ్చేసి రిపేర్ వచ్చింది, అందుకే దాన్ని పక్కన పెట్టినారు.
ఓకే, మన బండి లోడ్ అయింది, ఇంకా మనం వెళ్తున్నాము. అన్లోడ్ పాయింట్కి పోయి అక్కడ ఎలా ఉండే అంతా ఇక్కడ చూపిస్తా. ఇప్పుడు వచ్చేసి నా బండి చూడండి, కొత్త బండి నాది, Bharat Benz. Bharat Benz BS4 నాది. మనం వచ్చేసి అన్లోడ్ పాయింట్కి వచ్చినాము ఇప్పుడు. ఇక్కడ లెఫ్ట్ సైడ్ కనొస్తుంది కదా, అదే అన్లోడ్ పాయింట్. మనం దిగుతున్నాము ఇప్పుడు. అది ఇక్కడ వచ్చేసి ఇదే మొత్తం అంతా హైవే రోడ్డు ఇది. అది 6 లైన్ విజయవాడ బెంగళూరు పోయే రోడ్డు ఇది. మొత్తం ఇక్కడంతా మట్టి తోలి పెడతాము, ఎందుకంటే చేనులో ఇప్పుడు దిగేదానికి లోడ్ బండి దిగబడిపోతాయని మామూలుగా బండి పట్టి రోడ్డు వేసుకున్నాం, మట్టి వేసుకున్నాం. అక్కడ చేనుల్లో ఇంటి బండ్లు ఒక్కటి పోతుంటాయి. ఈ మట్టి అంతా లెవెల్ చేయడానికి మాకు డోజర్ ఉడుకుంది రెడీగా. ఇటునే మొత్తం అంతా టిప్పు టిప్పు అట్టే ఎత్తాం, అదంతా నెరుపుకుంటూ పోతుంది. ఏమైనా రోడ్డు మా పక్క ఈ పక్క అంతా లెవెల్ చేసుకుంటూ పోతుంటారు వాళ్ళు వచ్చి. సుమారుగా ఒక 6 బండ్లు ఒకటిగా రావాలి, ఆ పక్క 3 ఈ పక్క 3 బండ్లు. లైన్ అంటే లైన్లు 6 లైన్ అంటే అదే Bengaluru to Vijayawada road. Dozer ఎప్పటికీ ఉంటుంది, దుబ్బుతుంటుంది.
నెక్స్ట్ వీడియో చూడాలనుకుంటే నా యూట్యూబ్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.